అధికారులందరూ కూడా వచ్చినారు. అందరికీ స్వాగతం. ఈ రోజు ముఖ్యంగా convergence meeting agriculture with allied sector డిపార్ట్మెంట్స్కు సాధికార సంస్థ ద్వారా రెండు వేల పదహారు నుంచి ప్రకృతి వ్యవసాయ నేలని కాపాడాలనే ఉద్దేశంతో, ప్రకృతిని నేలని రెండు కాపాడాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ పథకాన్ని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన జిల్లాకు రెండు వందల దీంట్లో.
I request you to kindly focus for next one hour. Important instructions మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ముఖ్యంగా I thank Chandrasekhar గారు, రాయలసీమ ఇన్ఛార్జ్, ఈరోజు ఇక్కడికి రావడం, వాళ్ళు వాళ్ళు కూడా అబ్జర్వేషన్ షేర్ చేస్తారు. ప్లస్ నేచురల్ ఫార్మింగ్ సంబంధించి ఆల్రెడీ చాలా కాలం నుంచి డిస్కషన్ చేయడం జరుగుతుంది మన జిల్లాలో రైతులతో. కొన్ని కొన్ని మండలాల్లో ఎక్కువ మంది ఉన్నారు, కొన్ని కొన్ని మండలాల్లో తక్కువ మంది ఉన్నారు. క్లస్టర్ రిసోర్స్ పర్సన్ ద్వారా కొద్దిగా గ్రౌండ్ లెవెల్లో ఒక అవగాహన క్రియేట్ చేసి రైతుకి ఎడ్యుకేషన్ ఇచ్చి, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే మీరు మల్టీ క్రాపింగ్ చేస్తే మీకు ఇన్కమ్ పెరుగుతుంది, మీకు డ్రోట్ అంటే ఎప్పుడైనా బేసిక్లీ వర్షం మన మొత్తం చిత్తూరు ఏరియా చూస్తే రెయిన్ ఫెడ్ ఏరియా, సపోజ్ వర్షం పడలేకపోతే కూడా మీకు కనీసం కొద్దిగా ఇన్కమ్ ఉంటుంది, ప్లస్ సాయిల్ ప్రొడక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది, సాయిల్ న్యూట్రిషన్ ఇంప్రూవ్ అవుతుంది, సస్టైనబుల్ ప్రాక్టీసెస్ లాగా ఉంటుంది. And finally the end goal, farmer income improve చేయడం, ప్లస్ సాయిల్ హెల్త్ ఇంప్రూవ్ చేయడం, ప్లస్ బయోడైవర్సిటీ ప్రొటెక్షన్ చేయడం, అన్ని ఆబ్జెక్టివ్స్ పూర్తి అవుతాయి. ఈ నేచురల్ ఫార్మింగ్ సంబంధించి చాలాసార్లు మనం ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగినాయి. So my request before the start of this meeting is, మీరు ఆల్రెడీ చాలా ఛాలెంజెస్ చూస్తున్నారు, యాక్చువల్ గ్రౌండ్ లెవెల్లో ఛాలెంజెస్. సపోజ్ ఆ రోజు ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్తే రైతులు ఏం చేస్తున్నారు, ఈ ఫోడర్ క్రాప్ మీద, నేపియర్ గ్రాస్ మీద చాలాసారి చాలాసారి basically they are putting this you know nitrogen and urea and single crop. ఒక యాభై సెంట్లు ఒక సింగిల్ క్రాప్ వేస్తున్నారు. కానీ what is the second best way? Suppose ఇది ఆలోచన చేస్తే ఆ రైతు కనీసం ఒక సంవత్సరంలో ఒక ఎనిమిది నెలల తొమ్మిది నెలల ఏమైనా సాగు చేసుకోవచ్చు, ఏమైనా మిక్స్ చేసేసి ఒక మల్టీ క్రాపింగ్ ఒక ప్యాటర్న్ అడాప్ట్ చేసుకోవచ్చు. ఏమైనా సపోజ్ ఒక సీజన్ బట్టి ఈ రెండు నెలల పీరియడ్, ఈ రెండు నెలల పీరియడ్, ఈ రెండు నెలల పీరియడ్, ఏమైనా ఒక ఆలోచన ఉండొచ్చు. సో ఈ కార్యక్రమం ద్వారా కనీసం ఆ ఆలోచన వస్తుంది. రెండు రైతులకి మన అవగాహన క్రియేట్ చేయాలి. మీరు విజిట్ చేయలేకపోతే, రైతులకి చెప్పలేకపోతే, ఏమేమి బెస్ట్ ప్రాక్టీసెస్, ఏమేమి కేస్ స్టడీస్ ఉన్నాయి మీరు రైతులకి చెప్పలేకపోతే మీకు సక్సెస్ కాదు. ఇది ఎందుకు చెప్తున్నాము? Because ఇంకా యాభై కాలంలో, యాభై రోజుల్లోనే అగ్రికల్చర్, హార్టికల్చర్ కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది. మీరు మార్కెట్ ఛాలెంజెస్ చూస్తున్నారు. మీరు సింపుల్ ఇది పక్కన అలా పెట్టుకోకూడదు దట్ ఈ కార్యక్రమంలోనే ఒక డిపార్ట్మెంట్ ఉన్నారు, ఆ డిపార్ట్మెంట్ ముందుకు తీసుకువెళ్తారు. That is not the correct way of approaching the problem. So J D agriculture సంబంధించి A Ds plus M A Os plus E D horticulture as well as J D animal husbandry నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు ఈ మూడు రోజుల ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఆ మూడు రోజుల ట్రైనింగ్లో మీకు ఏమేమి నాలెడ్జ్ రాష్ట్ర స్థాయి రిసోర్స్ రిసోర్సెస్ ద్వారా, జిల్లా స్థాయి రిసోర్సెస్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు విలేజ్ లెవెల్లో ఖచ్చితంగా మీటింగ్స్ పెట్టాలి. If you don't put the meeting at the village level, if you don't involve in this program, రైతుల సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది. ఓకే, అండ్ పెద్ద పెద్ద టార్గెట్ అవసరం లేదు. స్మాల్ స్మాల్ టార్గెట్స్తో మీరు స్టార్ట్ చేసేసి కూడా ఆటోమేటిక్గా అవేర్నెస్ పెరుగుతుంది. And it will only happen if you trust the program.
Reddy, Nagaraj.